Nicely played by What a match.
అతను వెళ్ళిపోతాడు ఫాస్ట్గా, త్వరగా ఉండండి.
Score moves on 160. 2 balls. Mid wicket is in 4 runs. Well played by Muthu to long on. Single run. Score moves on. Nicely played by Sarath. Nicely played by Muthu. Long off to nicely played by Sarath and flicked away to the boundary. Nellore innings 165 for 6 in 20 overs. Then Guntur 156. 6 balls, 10 runs.
Please, everybody in the front. Hello.
Great umpiring entire tournament.
Inside the rope. Make it 2 teams. Please, please.
ఒక 2 వాట్స్ 2 watts మాది.
Okay. Okay, okay.
ఆయనకి క్రికెట్ అంటే ఎంత ప్రేమ అంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా కంపల్సరీ మ్యాచ్ అటెండ్ అవుతాడు ప్రతిరోజు. అంత అంత ప్యాషనేట్ క్రికెట్ అంటే. అందువల్లే మేము హోల్ హార్టెడ్ గా ఆయన్ని ఇవాళ గెలిపించినందుకు ఆయన మనసుకి వందాల దేవుడు మనకి సహకరించాడు, మేము గెలిచాము డెఫినెట్ గా. Thank you boys.
Modi garu, please you be here. The special one from Mr. Sudhakar Reddy.
Thanks to Banana. Thanks to Banana. 3 states to hip hip hooray! Hip hip hooray! Hip hip hooray!
Guys.
Ready?
ఓడిపోయాం అంతే, ఏం కాలే అక్కడ.
ఓకే అన్నా,
రమేష్
నిలబడమ్మా, మళ్ళీ ఎందుకు వెళ్ళిపోతావు? Okay okay right.
నమస్కారము. ఈ వెటరన్స్ టోర్నమెంట్ సిన్స్ 7 ఇయర్స్ నుంచి అన్ని డిస్ట్రిక్ట్స్లో జరుగుతూ ఉన్నాయి. నెల్లూరులో ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసిన భానుప్రకాష్ రెడ్డికి first of all hats off చెప్పాలి. నెవర్ బిఫోర్, ఈ రోజు దాకా నెవర్ అగైన్ కూడా జరగకపోవచ్చు ఇంత మంచిగా టోర్నమెంట్. అలాగే మాకు ఇక్కడ సహకరించిన వంశీకి కానీ, స్టేడియంలోంచి కానీ, ప్రెస్ వాళ్ళకి కానీ, ప్లేయర్స్కి కానీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటాం. తర్వాత మా క్రికెట్ అసోసియేషన్ తరఫున ఏ ప్లేయర్స్ అయినా ముందుకు వచ్చి అభివృద్ధి చెంది గేమ్ నేర్చుకోవాలనుకున్నా కానీ ఎవరైనా నెట్స్కి వస్తే వాళ్ళకి పూర్తి సహకారాలు మేము అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. యంగ్స్టర్స్కి మేము అదే పనిగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము. యంగ్స్టర్స్ ముందుకు వస్తే చాలా చాలా సంతోషిస్తాము. ఉత్సాహభరితంగా, చాలా ఉత్కంఠంగా, చాలా టెన్షన్తో జరగటం చాలా చాలా గొప్ప థ్రిల్లింగ్గా ఉండింది మ్యాచ్. దాన్ని అనుభవించిన వాళ్ళకి మాత్రమే ఆనందం తెలుస్తుంది. యాజ్ ఎ క్రికెటర్గా చాలా చాలా సంతోషంగా ఉంది. తర్వాత హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పని ప్లేయర్స్ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటున్నాను. దీనికి ఇచ్చేసినటువంటి గెస్ట్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉన్నాను. Thank you.